Hi friends, welcome back to Rudhra Abhiruchi channel. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఇవాళ ఎంతో టేస్టీ టేస్టీ తెలంగాణ టమాటో నిలువ పచ్చడి చేస్తున్నా. ఇంకా ఆర్డర్ ఎవరిచ్చారంటే మా అమ్మ ఇచ్చింది. మా ఇంట్లో tomato Pachadi అయిపోయింది చెయ్యి అని నాకు చెప్పింది మా అమ్మ. ఇంకా మా అమ్మనైతే ఫోర్ కేజీస్ మంచి దూరగా రెడ్ టమాటోలు తెచ్చింది. నేనైతే అవి స్టార్ట్ చేసిన పచ్చడి చేయడానికి. ఫస్ట్ అయితే క్లీన్గా కడిగి తూడ్చి ఆరినాక నేను ఇట్లా ముక్కలు కోస్తున్నా ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఆరబెట్టుకోవాలి, తడి అయితే ఉండొద్దు. ఇంకా ఇదైతే ఇవి కోసేస్తున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ tomato Pachadi మనం ఇంట్లో చేసుకుంటే సిక్స్ మంత్స్ వస్తుంది. ఇంకా నేనైతే ఒక్క కేజీ టమాటోకి నేను క్వాంటిటీ చెప్తున్నా కొలతలు. రెండు స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి, ఒక్క స్పూను మెంతులు, రెండు స్పూన్స్ జీలకర్ర. ఇట్లా కొలతలతోటి మనం ఫోర్ కేజీస్కి అట్లనే క్వాంటిటీ కరెక్ట్ తీసుకోవాలి. ఇవైతే నేను దోరగా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టి పెట్టుకున్నా. ఇంకా మెంతులు అయితే ఎక్కువ మాడొద్దు, దోరగా ఫ్రై చేసుకొని మిక్సీ పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది కొలతలు మీరు యూజ్ చేసుకోండి.
Golden retriever puppy.
నేనైతే పల్లి నూనె అయితే వాడుతున్నా, మీరు ఏ నూనెనైనా రిఫైండ్ ఆయిల్ వాడొచ్చు. ఇంకా ఫస్ట్ నుండి లాస్ట్ దాకా వీడియో మొత్తం చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. నేనైతే పెద్ద బగోనా తీసుకున్న ఫోర్ కేజీస్ కదా, దాంట్లో ఆయిల్ పోసి టమాటో మంచిగా మగ్గేదాకా కలుపుతున్నా ఫ్రెండ్స్. చాలా మంచిగా మగ్గాలి. ఇంకా ఇట్లా మగ్గుతే మొత్తం దాని నీరంతా వచ్చేసి ఇనికిపోయి మంచిగా దగ్గరకు అవుతుంది. నేను దాంట్లోనే టూ కప్స్ చింతపండు, ఫోర్ కేజీస్ టమాటో కదా, టూ కప్స్ పెద్దగా కప్పుతోటి నేనైతే చింతపండు మొత్తం నారలు లేకుండా తీసి క్లీన్ చేసి పెట్టిన, ఏది గింజలు లేకుండా. ఇంకా అట్లా తీసి దాంట్లో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. గుప్పెడని నేను ఎల్లిగడ్డ కూడా వేసుకున్నా. ఇట్లా చెయ్యండి తెలియని వాళ్ళు, సూపర్ టేస్ట్ వస్తుంది. నిలువ పచ్చడి సూపర్. సిక్స్ మంత్స్ అయితే బేఫికర్, సిక్స్ మంత్స్ కూడా ఉండదు, తొందరగా ఖతమవుతుంది. ఉప్పు వేసుకున్నా. నేను ఉప్పు ఎందుకు తక్కువ వేసుకున్నానంటే మా అమ్మ ఇంట్లో ఎట్లనంటే కారంలో ఉప్పు కలిపి పెట్టుకుంటారు, నాకు ఆ అందాదా తెలియదు. మేమేమో అట్లనే పెట్టి వేసేసుకుంటాం, కారం ఉప్పు కలపం, అందుకే నేను తక్కువ వేసేసుకున్నా. ఇంకా టమాటానైతే మగ్గింది, నేనైతే పక్కకు పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా నేనైతే పోపు రెడీ చేసుకుంటున్నా. నూనె పోసుకొని ఫస్ట్ శనగపప్పు వేసుకున్న, జీలకర్ర ఆవాలు కచ్చా పక్క దంచిన ఎల్ వెల్లిగడ్డ వేసుకున్న, కొద్దిగా ఎండిన మిర్చి వేసుకున్న. దాంట్లోనే నేను కరివేపాకు కూడా క్రిస్పీ అయ్యేదాకా వేసుకొని మంచిగా దోరగా ఈ పోపు రెడీ చేసుకొని పెట్టేసేసుకొని మొత్తం చల్లగా అయినాక వెయ్యాలి. నేనైతే పెద్ద కప్పుతోటి త్రీ కప్స్ అయితే కారం పొడి వేసేసుకుంటున్నా. చాలా బాగా కలిసింది. ఏదైతే నేను పౌడరు పట్టి పెట్టుకున్నానో మెంతుపిండి, ఆవపిండి, జీలకర్ర అది కూడా వేసేసుకుంటున్నా. అంతా కలిపేసేసుకుంటున్నా. మంచిగా మగ్గింది టమాటో చింతపండు అయితే చాలా మంచిగా మగ్గింది. ఇవన్నీ అన్నీ కలిసేదాకా నేను పట్టి ఇంకా మనం ఏదైతే పోపు రెడీ చేసి పెట్టుకున్నామో దాంట్లో కలిపేసుకున్నా. ఎంత టేస్ట్ అయిందంటే చాలా బాగా అయింది. మీరు కూడా నచ్చితే చేసుకోండి ఇంట్లో. ఈ కొలతలు ఇట్లనే చేసుకుంటే సూపర్ tomato Pachadi తెలంగాణ స్టైల్ నిలువ పచ్చడి సూపర్ అవుతుంది. ప్లీజ్ అండి, నా వీడియో ఇట్లనే నాకు సపోర్ట్ చేయండి, చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.